నమస్తే అండి, welcome back to my channel Amma Badi. చూసారు కదండి, మార్నింగ్ లేవగానే నా కాళ్ళ తిమ్మిర్లు వాపులు అనేవి ఈ విధంగా ఉంటాయి. కాలు ఎంత వాపుగా ఉందో అలానే నాకు ఇక్కడ ఈ వేళ్ళ కింద భాగం, కింద మడమ భాగం ఇదంతా కూడా అసలు ఫుల్ పెయిన్గా ఉంటుందండి. నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ చలిగాలులకి మనకి మరీ ఎక్కువగా ఉంటుంది. లేవగానే నేను చేసే ఫోర్ ఎక్సర్సైజ్ ఇవేనండి. అలా మనం కాళ్ళని భూమికి ఆంచి పైకి కిందికి పైకి కిందికి అలాగా టెన్ టైమ్స్ చేసుకోవాలి. అలానే సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చి అలా కొంచెం మనం పైకి జరిగి ఇప్పుడు ఈ కాళ్ళను మనం రొటేట్ చేసుకోవాలి. అలా ఒక టెన్ టైమ్స్ అయినా మీరు బాగా రొటేట్ చేయాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. అసలు ఉదయాన్నే లేవగానే పెయిన్స్ ఉంటాయండి, అసలు మాటల్లో చెప్పలేము. ఇలా చేయడం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కొంచెం బాగా జరిగి అక్కడ పెయిన్ అనేది మనకి కొంతవరకు తగ్గుతుందండి. నెక్స్ట్ ఇలా పైకి కిందకి పైకి కిందకి అలా ఒక టెన్ టైమ్స్ చేసుకోవాలి. ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చి ఇలా కాళ్ళని మనం రిలాక్స్డ్గా షేక్ చేయాలి. ఇలా చేస్తే మనకి కొంతవరకు ఉపశమనం ఉంటుందండి. అలాగే దీనికి ఒక మంచి రెమెడీ కూడా ఉంది. దీన్ని పొద్దున్న సాయంత్రం కూడా మనం ఈ రెమెడీని యూజ్ చేసినట్లయితే చాలా వరకు కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఇలా ఒక బాణీ తీసుకొని ఆ బాణీలో ఒక్కొక్క నువ్వుల నూనె తీసుకోవచ్చండి, ఆవ నూనె వాడచ్చు, అలానే నెయ్యి కూడా, అంటే నెయ్యి అంటే ఆవు నెయ్యి, ఇవి వీటితో కూడా మనం ఇలా మర్దన చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నూనె అనేది బాగా కాగిన తర్వాత ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి వేసి అలానే ఒక చిటికెడు పసుపు వేసుకుని బాగా మరిగించుకోవాలి. వెల్లుల్లి అనేది నూనెలో వేసి కాసేటప్పుడు మనం వెల్లుల్లిని బాగా చితకొట్టుకొని వేయాలి, లేదంటే అవి పేలిపోతాయండి, చూసుకోండి కొంచెం. ఇలా కాగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇది గోరువెచ్చగా మనం కాపడం పెట్టుకోవాలండి. కాలేదు కాలేదు పెట్టుకోకూడదు. అందుకని నేను ఇంకొక క్లాత్ వాడుతున్నాను. ఇలా మనం స్పూన్తో తీసుకోవడం వల్ల కొంచెం అక్కడ చల్లారుతుంది కాబట్టి అలా మనం కొద్ది కొద్దిగా తీసుకొని మనకి ఎక్కడెక్కడ పెయిన్ ఉందో అక్కడక్కడ గోరువెచ్చగా మనం మర్దన చేసుకోవాలి. మొదటిగా మనం కింద వైపున మాత్రమే ఇలా మర్దన చేసుకోవాలండి. ఆ తర్వాత పై వైపున మనం మర్దన చేసుకోవాలి. ఇలా వేళ్ళ దగ్గర భాగం అయిన తర్వాత ఇప్పుడు మడమ భాగానికి వచ్చి బాగా మర్దన చేసుకోండి. ఎలాగ క్లాత్ ఉంది కాబట్టి ఆ క్లాత్ తోటి గట్టిగా రబ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు కింద భాగం అయిపోయిన తర్వాత పై భాగం కూడా పైకి కిందికి పైకి కిందికి ఇలాగా మర్దన చేసుకుంటూ మొత్తం అంతా కూడా కాలు చుట్టూరు కూడా మనం బాగా మసాజ్ చేసుకోవాలి. వన్ వీక్ కానీ ఇలా చేసుకున్నారంటే మీ మ్యాక్సిమం ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. ఇలా మర్దన చేసుకుంటాం అయిపోయిన తర్వాత ఇప్పుడు మన నూనె అనేది కొంచెం చల్లారిపోయి ఉంటుంది. దీన్ని మళ్ళీ వేడి చేసుకోండి. లైట్గా వేడివేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని వాడుకుంటూ ఉండాలి. ఇలా చివరిగా మీ కాలి గోర్లలో అన్నిటిలోనూ కూడా ఇలా వేడిగా వేడి నూనె వేసుకోండి. అంటే మీరు పట్టగలిగేంత వేడి. బాలింత పచ్చిదనం అంటారు కదండి, ఆ పచ్చిదనం ఆ గోళల్లో కూడా చాలా ఉంటుంది. అందుకనే ఇలా వేసుకుంటే పెయిన్స్ అనేవి బాగా తగ్గుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.